Johnny Baba hi hi, welcome to our live. తిన్నావా జానీ తమ్ముడు? తినలే. అయ్యో, ఇంకా తినలేదా? నిన్న రాలేదమ్మా, నిన్న మొన్న రానట్టున్నా లైవ్కి. బిజీగా ఉన్నావా? బిజీగా ఉన్నావా? వస్తలేవు నాన్న లైవ్కి. ఈరోజు నువ్వే ఫస్ట్కి వచ్చినావు లైవ్లోకి. ఫస్ట్ నువ్వే వచ్చినావు, ఫస్ట్ లైక్ కూడా నీదే. చూద్దాం. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎందుకు ఏమైంది? హాయ్ అండి, హాయ్, how are you? బాగున్నా, మీరు బాగున్నారా? బయట డిలీట్ చేస్తా సిస్. ఎందుకు జానీ? వేరే వరంగల్ అండి. జానీ బాబా ఎలో నచ్చే వరకు నాకు కొంచెం సపోర్టెడ్గా ఉండుతమ్మా. నీకు బ్లూ ఇస్తున్నా, ఓకేనా?
ఓకే, ఎలోన్ వచ్చినాక పోయి నీకు బ్లూ ఇచ్చిన, కొంచెం సపోర్ట్ చేయి వచ్చేదాకా. Hi hi hi, welcome to our live. లైవ్లోకి వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్, హైడ్లో ఉండకండి. హలో అండి, all of you, hello hello, welcome to our live. Johnny Baba hide చేయకు నాన్న, మెసేజెస్ డిలీట్ చేయి, చూద్దాం ఒకసారి రెండు సార్లు. వినకపోతే కొన్ని సెకండ్స్ కొన్ని మినిట్స్ హైడ్ చేస్తే అయిపోతుంది. Thank you model గారు. లైవ్ అంత లేదు జానీ బాబా. ఇంకెందుకు తినలేదమ్మా అన్నం? ఇంకా మ్యాక్సిమం 1 అవుతుంది. నవ్వుతున్నావా? कहाँ से हो दिनेश प्रजापति? मैं हैदराबाद से, तेलंगाना। Lakshmi Sravanthi hi, welcome to our live. Thank you. Done 6. Okay, thank you, thank you so much. Sravanthi ఇంకా ఎలోన్ రాలేదు నాన్న, జానీబాబు వచ్చిండు, చిమ్మి గారు కూడా రాలేదు, ఎలోన్ కూడా రాలేదు. ఎలోన్ వచ్చేదాకా జానీబాబా నాకు సపోర్ట్ చేస్తాడనమాట. తిన్న తిన్న, మీరు తిన్నారా లక్ష్మి స్రవంతి గారు? రాలే ఇంకా ఎలోన్ రాలేదు, వస్తాడు Elon. Ongole bulls lover hi hi నాన్న, welcome to our. బాగున్నారు? బాగున్నా నాన్న, నువ్వు బాగున్నావా? Johnny Baba present available sis. అవును, తిన్నా తిన్నా, నువ్వు మీరు తిన్నారా? ఎవరన్నారు జానీబాబా నీతో అట్లా ఎవరన్నారు? 27 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి. ఓకే, నేను ఏం టెన్షన్ పడతలేను, సైలెంట్గానే కూర్చున్నా కదా, నాకేం టెన్షన్, టెన్షన్ ఏం లేదు. రీల్ చూసా ఇందాక. అవునా, రీల్ గురించి ముచ్చట.
జానీబాబా లైక్ ఎందుకు కొట్టాడు? ఫస్ట్ లైక్ వచ్చింది Janibaba. He is my bro. Ongole bulls, నువ్వు కూడా నా తమ్మునివే, నువ్వు కూడా లైక్ కొట్టు, ఓకేనా? హాయ్ శ్రవణ్ గారు, welcome to our live. పప్పు అండి, మీరు తిన్నారా? శ్రవణ్ గారు మీరు తిన్నారా? భోజనం చేసినా అండి, మీరు భోజనం చేసిరా? అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, హైడ్లో ఉండకండి ప్లీజ్. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? హైడ్లో ఉండకండి. 10 సార్లు తిన్నా, ఓకే గుడ్, మంచిదే కదా. ఆకలి అయితే తినుడే ఉంటుంది. హాయ్ హాయ్ రంగా గారు, welcome to our live.
నేను ఆడుకుంటాను. ఆడుకుంటాను.
10 సార్లు తిన్నాడంట, రోజుకు 3 సార్లు. మా పాపనా? మీరు ఒకసారి ప్రొఫైల్ పిక్చర్ ఓపెన్ చేసి చూడండి. జోషన్ గారా, ఒకసారి ప్రొఫైల్ పిక్చర్ లైవ్లో పిల్లలు చూపించద్దు, సారీ. ఒకసారి చూడండి, పాప బాబు ఇద్దరు కనిపిస్తారు నా వీడియోస్లలో, ఓకేనా? ఒంగోలు బుల్స్ జోక్కి చెప్పారు వాళ్ళు. How are you అంట. కుమార్ గారు ఫైన్ అండి, మీరు బాగున్నారా? సండే మండే స్కూల్ కదట. హాయ్ సీన్ గారు, అందరికీ హాయ్ హాయ్ హాయ్. ఇప్పుడే లైవ్లోకి వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హాయ్ అండి, hi, welcome to our live. అందరికీ 30 మెంబర్స్ ఉన్నారు. మా జానిబాబు పోతాడు మదన్ మినిట్లో. హాయ్ హాయ్ రాజేంద్ర గారు, hi, welcome to our live bro. Janibaba నీకైనా పనుందా? జానిబాబా నీకు పనుందా? మినిట్లో పోతా అని చెప్పేసి అంటారు, ఏలో నచ్చేదాకుండు. ఫ్రెండ్స్ ఎవరైనా లైక్ చేయకపోతే ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నేను కూడా ఉన్నాక. ఓకే బ్యాడ్ కామెంట్లు ఎవరైనా బ్యాడ్ కామెంట్లు పెడతా అని చెప్పేసి చెయ్యి ఫోన్ మీద మీరు ట్యాప్ చేసేటప్పుడు మీ అమ్మని, మీ అక్కని, మీ చెల్లెని గుర్తు చేసుకోర్రి. మీరు పెట్టే ప్రతి మెసేజ్ మీ ఇంట్లోకే వర్తిస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ మీ ఇంట్లో వర్తిస్తుంది, తర్వాతనే వేరే ఆడపిల్లలకు, ఎవరికైనా ఎవరైనా ప్రతి ఒక్కరికి చెప్తాను లైవ్ చూసే వాళ్ళకి. Okay bro, Ongole bulls lover, thank you bro, thank you. తిన్నారా రాజేందర్ గారు? తిన్నానా, మీరు తిన్నారా? అదితి స్టూడియో సూర్యాపేట హాయ్ అండి. లైక్ చేయండి, ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి, ఓకేనా? హనుమంత్ గారు వరంగల్ అండి. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఫాస్టింగ్ ఓకే. తిన్నా తిన్నా, మీరు తిన్నారా హనుమంత్ గారు? హలో దీది సిమ్రన్ హాయ్ దీది hi, welcome to our live. Please like చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Hi hi. Okay okay. Hi hi hi, welcome to our live అందరికీ. 32 మెంబర్స్ ఉన్నారు, ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? హైడ్లో ఉండకండి. రజనీకాంత్ గారు హాయ్ అండి, welcome to our live. నేను మంచిగానే ఉన్నా, మీరు పదే పదే గుర్తు చేస్తారు కానీ నేను మంచిగానే ఉన్నా. I'm okay. Hi Ongole గారు హాయ్ డా. Okay okay bro, thank you. 34 members ఉన్నారు, ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. Hi, thank you Johnny Baba. Hi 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 అక్క, హాయ్ తమ్ముడు, హాయ్ రఘు గారు హాయ్ అండి. గణేష్ లోకల్ బాయ్ హాయ్ నాన్న, welcome to our live. అయ్యో రాజేందర్ బ్రో, నాకు ఏం టెన్షన్ లేదు, I'm okay. మీరు అవునా? ఓకే ఓకే, thank you చెప్పినందుకు. ప్లీజ్ ఎవ్వరు ఇమేజెస్ పెట్టొద్దు. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి అంతే. గుడ్ మార్నింగ్ నా. హాయ్ అక్క. హాయ్ హాయ్ ముకుందరావు గారు హాయ్ అండి. How are you? బాగున్నారా? బాగున్నా నేను. ఇమేజెస్ పెట్టొద్దు ప్లీజ్, ఇమేజెస్ పెట్టొద్దు, పెట్టకండి. Thank you thank you thank you. 39 members ఉన్నారు. ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ఇమేజెస్ పెట్టొద్దు ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి అంతే. నాకేం తెలుసు ఇమేజెస్ గురించి. Thank you Rio అక్క. మరి అట్లనే ఉంటారు ఒంగోలు బుల్స్ లవర్ బ్రో, అట్లనే ఉంటారు. షార్ట్ ఫిలిం షార్ట్స్ ఇంట్లో వాళ్ళకి చెప్పు సరేనా? ఫస్ట్ ఇంట్లో వాళ్ళకి చెప్పొచ్చిరా. నమస్తే నమస్తే సాయి గణేష్ అఫీ నమస్తే అండి. Welcome to our live. Friends ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కానీ స్క్రీన్ సింబల్స్ అయితే పెట్టకండి ఓకేనా? ఏమి ఇవ్వాలి reply? Short film short tick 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 tick. Sai Ganesh official thanks. Okay. Srinivas Raya hi అండి. Welcome to our live. Please ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఓకేనా? స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ఇమేజెస్ పెట్టకండి ప్లీజ్ ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి. Thank you Rajendra bro, thank you for your support. Ongole bulls lover bro, thank you so much. Jani Baba thank you. Lakshmi Sravanthi thank you, thank you all of you. PSR hi అండి. ఈ హాయ్ అక్క బాగున్నావా? కేతంవత్ బాన్సిలాల్ హాయ్ హాయ్ నాన్న, welcome to our live. బాగున్నా. అనిల్ తాళ్ళ హాయ్ అండి, welcome to our live. Uppal Balu hi అండి, హాయ్. అమ్మో బాలు గారు హాయ్ అండి, welcome to our live. Please bad comments delete చేయండి, లేకపోతే టైం అవసరం లేదు ఉండని నాన్న. బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టలేవాడు అక్క అని చెప్పేసి. ఓకే పర్వాలేదు. Thank you Naresh గారు, thank you. PSR గారు హాయ్, నరేష్ గారు హాయ్ అండి. అనిల్ తాళ్ళ గారు తిన్నా అండి, మీరు తిన్నారా? గణేష్ గారు హాయ్ అండి.
బాలు గారు హాయ్. ప్లీజ్ ఇంతమంది లైవ్లోకి వచ్చారు కదా, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్. ఇమేజెస్ పెట్టొద్దు ఓకేనా? స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఓకేనా? రాఘవేంద్ర హాయ్ నాన్న. Telangana Warangal bro, Warangal. Uppal Balu bro Warangal. Ram Charan hi అండి. పప్పు అండి పప్పు. షార్ట్ ఫిల్మ్ అతనికి చెప్పిండంట Johnny. Ongole bulls lover bro, Ongole bulls lover bro, మీ పేరేంటి చెప్పరా? టీఎస్లో వరంగల్ అన్న, వరంగల్ మాది. ఉప్పల్ బాలు గారు, బాలు గారు జై శ్రీరామ్ అంట. ఓకే అండి, జై శ్రీరామ్. ఎస్ఎస్విడి పిఎస్ఆర్ గారు హాయ్ అండి. ఉన్నావా జానీ బాబా? ఆంటీ తిన్నవా? రాఘవేంద్ర తిన్నా నాన్న, నువ్వు తిన్నావా? ప్లీజ్ ఇంతమంది వచ్చారు కదా. Hi ma'am, I'm Pavan Kumar. Pavan Kumar hi hi. Sheikh Ali hi hi, welcome to our live Ali. Screen మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇమేజెస్ పెట్టొద్దు ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి, హైడ్లో ఉండకండి ప్లీజ్. ఇందరు వచ్చి చార్జ్ చేస్తారు కదా, లైక్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. మన లైవ్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది, లైక్ ఇవ్వండి. శ్రీరాములు గారు హాయ్ అండి, welcome to our live. చెప్పారు కదా, చెప్పారు కదా, గుర్తుకుంది. అనిల్ తాళ్ళ గారు నిన్న చెప్పారు కదా, గుర్తుకుంది ఓకేనా? తెలియదు తెలియదు, నువ్వే అందుకే పేరు చెప్పమంటున్నా. పిఎస్ఆర్ గారు హాయ్ అండి, welcome to our live. Uppal Balu ఉన్నాడు అక్క? ఉన్నాడు ఉన్నాడు, పాప లైవ్కి వచ్చిండు అన్న. హాయ్ తిన్నావా? శ్రీరాములు గారు తిన్నా. ఏమో తెలియదు షేక్ గారు, ఆయన ప్రొఫైల్ పిక్చరే ఉంది మొత్తానికి అయితే. చిన్నబాబు గారు హాయ్ అండి. మా అశ్విక్కి హాయ్ చెప్పు అక్క. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. అలీ గారు, చిన్నబాబు గారు, బాన్సిలాల్ గారు, పిఎస్ఆర్ గారు, శ్రీరాములు గారు, ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఓకేనా? డిపిఎస్ స్వామి హాయ్ అండి. చిన్నబాబు టోనీ గారు హలో అండి. Ashwik hi hi, Ashwik hi. Hello Chinnababu గారు హలో. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు కామెంట్ చేస్తారు, మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తున్నా. అట్లాగే మీరు ఒక ఏమో తెలియదు, ప్రొఫైల్ పిక్చర్ అయితే ఆయనదే ఉంది షేక్ అలీ గారు. లైక్ చేయండి, మీరు సింబల్స్ ఇవ్వకండి ప్లీజ్. వాచ్ టైం యాడ్ అవ్వదంట, ప్లీజ్ అర్థం చేసుకోండి ఓకేనా? Happy birthday wishes to you అక్క. డిపిఎస్ స్వామి గారు, ఇంతమంది వచ్చిర్రు కదా కొత్తగా లైవ్లోకి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా ఉప్పల్ బాలుగారే అనుకుంటాను నేను కూడా. అలీగారు ఎవరైనా లైక్ చేయ ఓకే లేక ఓకే ఓకే. అలీ లైక్ చేయకపోతే స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వు, ఓకేనా? ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్. 33 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. తిన్నవారా? తిన్న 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 అలీ బ్రో, మీరు తిన్నారా? అనికా హాయ్ నాన్న, welcome to our live Anika. Friends like చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి ప్లీజ్, హైడ్లో ఉండకండి. ఎప్పుడో లీక్. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. 39 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. 22 ఓకే ఓకే. భోజనం చేసిన అనికా, నువ్వు చేసినావా? హరీష్ గారు హాయ్ అండి. ఫ్రెండ్స్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? ఒంగోలు బుల్స్ బ్రో ఎవరికి చెప్తానో అర్థమవుతలేదు నాకు. హాయ్ హాయ్ అనికా, లైక్ చేయకపోతే లైక్ చేయి, ఓకేనా? హరీష్ బ్రో లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? జానీ బాబా తమ్ముడు ఉన్నాడు, తమ్ముడిని పట్టించుకోవాలి అని తెలియదు బ్రో. శ్రీను గారు హాయ్ హాయ్. ఫ్రెండ్స్ ఎవరైనా లైక్ చేయకపోతే స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి, ఓకేనా? Thank you Shankar గారు. టుడే స్పెషల్ పప్పు నాన్న, స్పెషల్ ఏం లేదు. అనిక హాయ్ అక్క. జంప్ అయ్యా నేనా? వారణాసి వనరాసియా? సారీ, ఏదైనా ప్రొనౌన్సియేషన్ తప్పుంటే సారీ అండి. మోతి గారు హాయ్. నువ్వు ఎక్కడ? వరంగల్ రా. మోతి తస్లమా hi hi. Thank you Anil గారు. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఎవరైనా లైక్ చేయకపోతే. 41 మెంబర్స్ ఉన్నారు. 10 కాల్ మీ జెస్సీ. ఓకే అండి జెస్సీ గారు. ఓకే 41 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. యువరాజ్ కుమార్ గారు హాయ్ అండి, welcome to our live. Alone వస్తాడు, ఎలోన్ వచ్చేదాకా వెయిట్ చేయి. కుమార్ గారు హాయ్ అండి, welcome to our live. Please friends ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? హస్బెండ్ ఢిల్లీలో ఉన్నారు సార్, ఆర్మీలో డ్యూటీ చేస్తారు. ఆయన వచ్చేటప్పుడు ఢిల్లీ దగ్గర ఆగిండంటే ఆగ్రా దగ్గర అవన్నీ చూసేద్దామని. Thank you అండి అనిక. Thank you Ranika. వచ్చారా? ఇంకా రాలేదు, వస్తారు ఆన్ the way. తిన్నారా? తిన్నా జేసీ, తిన్నా.